హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. ఏంటనుకుంటున్నారా? వంకాయ అంటే తెల్ల వంకాయల పులుసు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నల్ల వంకాయల కంటే తెల్ల వంకాయలు బెటర్ అంటారు కదా, అలా అనమాట. నల్ల వంకాయలు కూడా ఒక అంటే రెండిటికి చాలా డిఫరెంట్ ఉంటుంది. పులుసులో వంకాయ కూడా టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది వంకాయ. చూద్దామా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఎన్నో రకాలు ఎన్నో టేస్ట్లతో చేసుకోవచ్చు ఈ పులుసు. నేను ఒకలాగా చూపిస్తున్నాను నాకు తెలిసినట్టు. ఫస్ట్ వంకాయని బాగా కడిగేసి తీసుకో. టూ ఉల్లిపాయలు, ఒక టమాటా కట్ చేసుకున్నాను. తర్వాత పల్లీలు, నువ్వులు, కొంచెం బగారా సరిపడాది, చింతపండు నానబెట్టేసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. నువ్వుల్ని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం రెడ్గా అయిపోయేలాగా ఉంచాలన్నమాట, అంతే. తర్వాత పల్లీలు పల్లీలను కూడా మంచిగా వేయించుకోవాలన్నమాట, కలర్ వచ్చేంత వరకు అలా తీసేసి, తర్వాత మెంతులు జీలకర్ర వేసి కొంచెం వేపుకొని తీసేసి, కొంచెం చెక్క, లవంగం, ఇలాచి, కొంచెం సాజీరా వేసుకున్నాను. దాంట్లో అది మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ మిక్స్ చేసుకుని వచ్చే మిక్స్ చేసుకొని వచ్చి తర్వాత గిన్నె పెట్టేసి ఆయిల్ కొంచెం ఒక స్పూన్ వేసి ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలన్నమాట. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, బాగా టేస్ట్ ఉంటుంది. కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా వేగిపోతుంది. అలా వేగిపోయాక మంచిగా తీసేసుకొని మిక్స్ చేసుకొని వచ్చాం కదా, దాంట్లోకి ఉల్లిపాయలను ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఉల్లిపాయ మొత్తం వేసేసుకొని దాంట్లోనే టమాటా వేసుకొని టమాటాను కూడా కొంచెం పొట్టు పోయేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం కూడా వేసేస్తే, కారం మేము కొంచెం ఎక్కువగానే తింటాము, టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను. సాల్ట్ కొంచెం చూసుకొని మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చు కాబట్టి వన్ స్పూన్ ఫుల్గా వన్ స్పూన్ వేసాను. కొంచెం పసుపు కూడా వేసుకొని మంచిగా ఇంకా టమాటా కూడా మగ్గిపోయింది, అవి కూడా తీసేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకొని వచ్చేసేయాలి. చింతపండు రెక్కలు కొంచెం దీంట్లో వేసాను, కొంచెం చింతపండు పిసికి వేద్దామని ఆపాను అనమాట. ఇప్పుడు అంటే వంకాయలు ముందే కోసేసుకుంటే నల్లగా అయిపోతాయని మిక్సీ అంతా రెడీ చేసుకున్న తర్వాత వంకాయలు అది వైట్గా ఉంది చూడండి వంకాయ, అలా అయితే మంచిగా ఉంటుంది. లోపల కూడా ఏం పుచ్చు అలాంటివి ఏమి ఉండవండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం కొన నల్లగా అయిపోయింది అనుకోండి ఇంకా అంతే, లోపల అంత అంత బాగుండదు. కరెక్ట్గా చూసుకొని లోపల పురుగులు కూడా ఉంటాయి, చూసుకొని మంచిగా అన్నీ చూసుకొని కట్ చేసుకోవాలి. దాని తర్వాత ఆయిల్ పె ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని జీలకర్ర వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, కరివేపాకు వేసేసుకున్నాను. దాని తర్వాత వంకాయలు వేసేసుకొని బాగా వేపుకోవాలి. వంకాయలు తొందరగానే మగ్గిపోయాయి, అంతసేపు టైం పట్టవు, కానీ అన్నిటికీ కలర్ రావాలి. కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఓకేనా? కలర్ వచ్చేంత వరకు వేపుకొని దాన్ని అది చూడ చూడండి ఎలా కలర్ వచ్చి అలా అంటే మగ్గినట్టు. అది ఆ కలర్ రావడం కూడా మగ్గడం తెలియకపోతే కలర్ చూసుకొని కూడా మగ్గిందని తెలుసుకోవచ్చు. దాని తర్వాత మనం మిక్సీ పట్టిన పేస్ట్ అంతా దాంట్లో వేసేసి కొంచెం వాటర్ కూడా కలిపి మిక్సీలో ఆ వాటర్ని కూడా దాంట్లో కలిపేసుకోవాలి. మంచిగా ఆయిల్ వచ్చేంత వరకు ఆ మిశ్రమం మొత్తం ఈ చింతపండు రసం కూడా పిండేసాను, అది ఇది మొత్తం కలిపేసి వేసుకున్నాను. వాటర్ కూడా ఎంత పడతాయో అంత వేసేసుకోండి. ఇప్పుడే కొంచెం చిక్క అంటే కొంచెం ఎక్కువ పోస్తే మరిగి కొంచెం మంచిగా అయిన తర్వాత చిక్కగా వస్తుంది. చూసుకొని మీ టెక్స్చర్ని చూసుకొని మీరు పలచగా తింటే కొంచెం వాటర్ ఎక్కువ, లేదంటే కొంచెం వాటర్ తక్కువ. మంచిగా వాటర్ కన్సిస్టెన్సీ పోసుకొని దాని తర్వాత మూత పెట్టి మంచిగా మరిగించుకోవాలి. మరిగించుకునేటప్పుడు ధనియాల పొడి, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ మసాలా కర్రీ. కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం సేపు ఉంచేసి తీసేయాలన్నమాట. అంతే, ఇంకా వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మసాలా పులుసు కర్రీ ఏదైనా అనొచ్చు. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని టేస్ట్ చూసేయడమే. ఇంకా ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం like, share and subscribe to Sravani Ramanujam vlogs. Okay మరి బాయ్.